నమస్కారం, welcome to ruchulu.com. ఈ ఎపిసోడ్లో నేను మీకు చేసి చూపించబోతున్న వంట vankaya chikkudukaya koora. మరి vankaya chikkudukaya కూరకు కావాల్సిన పదార్థాలు ఇప్పుడు చూసేద్దాం. vankaya chikkudukaya కూర తయారీకి కావాల్సిన పదార్థాలు: వంకాయలు పావు కేజీ, చిక్కుడుకాయలు పావు కేజీ, పచ్చిమిర్చి 3, నూనె 6 టీ స్పూన్లు, కరివేపాకు రెమ్మలు 2, ఎండుమిర్చి 4, ఆవాలు 1 టీ స్పూన్, శనగపప్పు 1 టీ స్పూన్, మినప్పప్పు 1 టీ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్, ఉప్పు తగినంత, కారం తగినంత. vankaya chikkudukaya కూరకు కావాల్సిన పదార్థాలు చూసారు కదా. ఇప్పుడు తయారీ చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకోవాలి. ఈ కుక్కర్లో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వంకాయల్ని వేయాలి. ఈ వంకాయలు మనం కట్ చేసుకునేటప్పుడు వంకాయల్ని ఉప్పు పసుపు వేసిన నీళ్ళల్లోనే వేయాలండి. లేదు అంటే బ్లాక్ అయిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అలాగే చేదు కూడా వస్తుంది వంకాయలు. కాబట్టి మనం ఉప్పు పసుపు వేసిన నీళ్ళల్లో కోసుకుంటూ ముక్కల్ని అందులో వేసేయాలి. అప్పుడు కొంచెం లేట్ అయినా కూడా, curry చేయటం లేట్ అయినా కూడా ప్రాబ్లం లేకుండా ముక్కలు పాడవకుండా ఉంటాయి. తర్వాత ఇందులో చిక్కుడుకాయ ముక్కలు వేసుకోవాలి. చిక్కుడుకాయ ముక్కలు వేశాక ఈ రెండు ఉడకడానికి సరిపడా నీళ్లు పోయాలి. ఓకేనండి, చిక్కుడుకాయ ముక్కలు అలాగే వంకాయ ముక్కలు వేసాం కదా. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా పసుపు వేసాం కదా, ఇందులో కొంచెం ఉప్పు వేయాలి. ఉప్పు వేసి కుక్కర్ మూత పెట్టేసి 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. ఓకేనండి, ఉడికిపోయి ఉంటాయి, విజిల్స్ వచ్చేసాయి, అలాగే ప్రెషర్ కూడా పోయింది. ఓపెన్ చేసి చూద్దాం. ఓకే, ఉడికాయండి చిక్కుడుకాయ వంకాయ ముక్కలు. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అంటే స్టవ్ వెలిగించుకొని మరో బాండి పెట్టుకోవాలి. ఈ బాండీలో నూనె వేసుకోవాలి. 6 స్పూన్ల నూనె వేసుకోవాలి. మనకు curry కి సరిపడా ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ వేసుకున్న తర్వాత, ఆయిల్ వేడొచ్చిన తర్వాత ఇందులో మినప్పప్పు, శనగపప్పు వేయాలి. ఆయిల్ వేడొచ్చేంత వరకు వెయిట్ చేద్దాం. అలాగే మనం కుక్కర్లో ఉడకపెట్టుకున్నాం కదండి వంకాయలు అలాగే చిక్కుడుకాయలు. ఈ చిక్కుడుకాయలు వంకాయలు వాటర్ ఏదైనా ఎక్స్ట్రా ఉండుంటే ఆ వాటర్ని తీసేసి ఓన్లీ మనం డ్రైగా ఉడికిన ఆ ముక్కలు మాత్రమే వేసుకోవాలి. నెక్స్ట్ curry లోకి ఆ వాటర్ మొత్తం వడకట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనకు ఆయిల్ కూడా వేడొచ్చింది. ఈ ఆయిల్లో ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ శనగపప్పు వేయాలి. వేసి ఈ రెండింటిని వేగనివ్వాలి. ఇవి రెండు వేగుతున్నాయి కదండి. ఇప్పుడు మనం ఇందులో ఆవాలు వేసుకోవాలి. ఓకే, ఆవాలు వేసిన తర్వాత ఇందులో కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసిన తర్వాత ఎండుమిర్చి, ఇవంతా కూడా బాగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడు ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కరివేపాకు, ఎండుమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదండి. ఇవి మూడు కూడా బాగా వేగాయి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ముక్కలు వేసుకోవాలి. చిక్కుడుకాయ ముక్కలు అలాగే వంకాయ ముక్కల్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆయిల్ అంతా ముక్కలకు పట్టేలాగా.
ఓకే, బాగా కలిపేసిన తర్వాత ఇందులో ఆల్రెడీ ఉడికిపోయాయి కాబట్టి ఎక్కువగా ఉడకక్కర్లేదండి ఇంకా ఇవి. ఇందులో మనం దీనికి సరిపోయినంత ఉప్పు, ఇందులో ఎండుమిర్చి వేసాం కాబట్టి కారం కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఉప్పు కారం వేసాం కదా, ఇప్పుడు ఈ ఉప్పు కారం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఓకే, ఉప్పు కారం అంతా బాగా కలిసిపోయిందండి. ఇప్పుడు ఉప్పు కారం అంతా కూడా ముక్కలకి బాగా పట్టేలాగా ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉడకనిద్దాం. 2 నిమిషాలు అయిపోయింది కదండి. ఇప్పుడు ఓపెన్ చేద్దాం మూత. ఓకే, ఓపెన్ చేసాం కదా, ఉప్పు కారం అంతా కూడా బాగా పట్టింది. ఇంకా మనం స్టవ్ ఆపేసుకోవచ్చు. ఇంతేనండి, vankaya chikkudukaya koora రెడీ. vankaya chikkudukaya కూరకు కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానాన్ని మరొకసారి చూద్దాం. ముందుగా స్టవ్ పై కుక్కర్ పెట్టి కుక్కర్లో vankaya ముక్కలు, chikkudukaya ముక్కలు వేసి సరిపడా నీళ్లు పోసి ఉప్పు పసుపు వేసి ఉడికించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మరో స్టవ్ పై బాండీ పెట్టి ఆయిల్ వేసి మినప్పప్పు, శనగపప్పు వేసి వేగాక ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేగనివ్వాలి. తర్వాత ఉడికిన vankaya chikkudukaya ముక్కలను వేసి బాగా కలిపి తగినంత ఉప్పు కారం వేసి కలిపి 2 నిమిషాలు ఉడకనిచ్చి స్టవ్ ఆపేస్తే vankaya chikkudukaya కూర రెడీ.